ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పటి నుండో ఒక కోరిక తీరడం లేదు కదా నీకు, ఈ కోరిక తీరడం లేదు అని చెప్పి దాని గురించే ఆలోచిస్తూ ఉన్నావు. దానికి కారణం కూడా చెప్తాను. నిర్లక్ష్యం చేయకుండా తెలుసుకొని ఈ యొక్క అదృష్టాన్ని అందుకొని ఆ కోరిక అనేది నువ్వు సిద్ధింపచేయేలా చేసుకో తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వీడియోని పూర్తిగా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. పదే పదే నేను ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు నేను ఆ కష్టం నుంచి బయటపడగలనా అని అనుమానపడుతున్న సమయంలో ఎందుకైనా మంచిది అని చెప్పి ఒకసారి గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. కానీ అనుకోకుండా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఓం షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. ఇక్కడ అలా జరగదండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏంటో గురువు గారికి వివరించి చెప్పి వాటికి తగిన పూజలు చేయించుకొని పరిష్కారాన్ని పొంది ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఒక కోరిక తీరడం లేదు అని చెప్పి దిగులు పడుతూ ఉన్నావు. అయితే ఈ కోరిక ఎందుకు తీరడం లేదో నీకు కారణం తెలుసా? కారణం తెలియదు. కానీ కోరిక తీరడం లేదు బాబా, ఎప్పటినుంచో నా జీవితంలో ఇది ఒక్కటి జరిగితే బాగుండు బాబా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. అయితే అది నువ్వు గృహానికి సంబంధించిన విషయమైనా కానీ, లేదా నీ బిడ్డల భవిష్యత్తుకు సంబంధించిన విషయమైనా కానీ, లేదా నీ భర్తకు సంబంధించిన విషయమైనా కానీ, విషయం ఏదేమైనప్పటికీ కూడా ఒక్కొక్క మనిషికి కూడా ఒక్కొక్క కోరిక ఉండడం సహజం తల్లి. ఈ కోరికను తీర్చుకోవడం కోసం మనిషి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. భగవంతుణ్ణి కాళ్ళ వేళ్ళ మీద పడి అడుగుతూ ఉంటారు, స్వామి ఈ ఒక్క కోరిక తీర్చండి, నా భర్తను మార్చండి, నా బిడ్డల భవిష్యత్తు బంగారంలా ఉండేలా చూడండి, నేను కోరిన ఉద్యోగం నాకు దక్కేలా చూడండి, నేను ప్రేమించిన వ్యక్తి నాకు దక్కేలా చూడండి. ఇలా రకరకాల కోరికలు. మనుషులందరి మనస్తత్వం ఒకేలా ఉండదు కదా తల్లి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి కావాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్న మాట ఏంటి అంటే కనుక, కోరిక ఉండడం అనేది తప్పే కాదు తల్లి. కానీ ఆ కోరికను నెరవేర్చుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నావు, అది జరగకుండా ఉండడానికి గల కారణం ఏంటి అని చెప్పి తెలుసుకోవడమే నువ్వు చేయాల్సిన మొదటి పని. అయితే నువ్వు ఆ పని చెయ్యకుండా ఎప్పుడు నా బాధ తీరడం లేదు అని వ్యధపడుతున్నావు తప్ప అసలు ఎందుకు తీరడం లేదు అని కారణం తెలుసుకోవడం లేదు. బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఆ మనిషి వెనకమాలే ఉండి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. అది కూడా బంధుమిత్రువర్గంలో చాలా అత్యధికంగా ఉంటారు. నువ్వు బాగుపడుతున్నావు అంటే, లేదా నువ్వు బాగుపడతావు అంటే, లేదా నువ్వు ఆల్రెడీ బాగుపడి ఉన్నావు అన్నా కూడా నిన్ను చూసి ఊర్వలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారి వెనుక నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది తల్లి. తల్లి, నరుల దృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి ఈ మాట వినే ఉంటావు కదా. అయితే నీ విషయంలో జరుగుతున్నది కూడా అదే. నువ్వు ఏదో ఒకటి నీ యొక్క మనసుకి సర్ది చెప్పుకొని అప్పటికప్పుడు సంతోషంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటావు. కానీ మనసులో ఏదో వెలితి నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఏదో తీరని లోటు, తీరని బాధ అనేవి నిన్ను ఎప్పటికప్పుడు కూడా వెంటాడుతూ వేధిస్తూ ఉంటున్నాయి. అయితే వీటన్నింటినీ కూడా నువ్వు సర్దుమణుగుచుకొని ఏమీ ఎరగనట్టుగా అలా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నావు. కానీ వీటన్నింటికీ కూడా కారణం నరదృష్టి తల్లి. ఈ రోజున నువ్వు మనసుని సంతోషంగా ఉంచుకోలేకపోతున్నావు, తృప్తిగా నవ్వలేకపోతున్నావు, ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నావు. చేసే పనుల మీద నీకు ధ్యాస అనేది ఉండడం లేదు. ఏ పని కూడా ఇష్టంగా చేయాలి అనిపించడం లేదు. పదే పదే పడుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. తరచుగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. తరచుగా కాళ్ళ నొప్పులు నిన్ను బాధ పెడుతూ ఉన్నాయి. అదేవిధంగా పగలంతా కూడా బాగానే ఉన్నా కానీ సాయంత్రం 6, 6:30 అయ్యేసరికి నీ ఒంట్లో శక్తి అంతా కూడా క్షీణిస్తూ ఉన్నది. దీనికి కారణం ఏంటా అని చెప్పి ఆలోచిస్తున్నావు. మనసులో నా పని ఇలా అయిపోతూ ఉంటే నేను నా బిడ్డలని ఎలా చూసుకోగలను, నా బిడ్డల మంచి చెడులు చూసుకోవాలి అంటే నేను ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవడం మొదలు పెడతావు. మళ్ళీ కూడా ఆరోగ్యం అనేది ఏదో ఒక రకంగా నిన్ను పీడిస్తూనే క్షీణింపజేస్తూనే ఉంటుందన్నమాట.
నీ మనసు మనసులో ఉండడం లేదు, ప్రశాంతంగా నిద్ర కూడా పట్టడం లేదు. వీటన్నింటికీ కూడా కారణం నరదృష్టి అంటే నమ్ముతావా తల్లి? మరి మొదట నరుల దృష్టికి నల్లరాళ్ళు అంటే అంత గట్టిగా ఉన్న నల్లరాళ్ళు సైతమే పగిలిపోతూ ఉన్నాయి కదా. మరి నీ మీద ఉన్న దృష్టి దోషం అనేది ఎంత ఘాటుగా ఉంటే ఇన్ని పరిస్థితులకు కారణమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరగడం లేదా? నీకు సరిగా నిద్ర అనేదే పట్టడం లేదా? ఇంట్లో తరచుగా అశాంతి కలుగుతుందా? భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి వేధిస్తూ ఉన్నాయా? తరచుగా ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు, చిన్న చిన్న గొడవలు జరిగి మనస్పర్ధలు ఒకరి మధ్య ఒకరికి వస్తున్నాయా? పిల్లలు వేధిస్తున్నారా? పిల్లల విద్య విషయంలో ఏదో ఒక ఆటంకం అనేది ఏర్పడుతూ ఉందా? పిల్లలు చెప్పిన మాట వినడం లేదా? చదువులో ముందుండడం లేదా? అనారోగ్య సమస్యలతో, కాళ్ళ నొప్పులతో, తలనొప్పులతో బాధపడుతూ ఉన్నావా? అయితే ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా తల్లి, వీటన్నింటికీ కూడా కారణం నరదృష్టి. ఇంత చిన్న నరదృష్టి అని చెప్పి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. ఇక నీ కోరికలు, నీ సమస్యలు, నీ ఆరోగ్యం అన్నీ కూడా కుదుట పడాలి, నెరవేరాలి అంటే కనుక తప్పకుండా నువ్వు ఆ నరదృష్టిని దూరం చేసుకోవాలి. బిడ్డ, ఒక తండ్రి స్థానంలో ఉండి చెప్తున్నాను, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. నీ నరదృష్టిని తొలగించుకుంటేనే నీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. లక్ష్మీ కటాక్షం అనేది నీకు లభిస్తూ ఉంటుంది. నీ సమస్యలన్నీ తీరి నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. అన్నింటికంటే ముఖ్యం మనసు తృప్తిగా ఉండడం, ఆనందంగా ఉండడం. అది కూడా జరుగుతుంది తల్లి. దానికోసం నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక ప్రతి నిత్యం ఆదివారం పూట చక్కగా నువ్వు కళ్ళు ఉప్పుతో 3 సార్లు నీ తలపై భాగం నుంచి దృష్టి తీసేసుకునే ప్రయత్నం చేయి. ఆ కళ్ళు ఉప్పును పారే నీటిలో పడవేయి. తరువాత నీ ఇంట్లో ఉండే నీ ఇంటి పరంగా ఉన్న దృష్టిని కూడా ఎప్పటికప్పుడు కూడా నువ్వు తీసివేసుకుంటూ ఉండాలి. దీనికోసం శనివారం, ఆదివారం అనుకూలంగా పనిచేస్తాయి. అయితే శనివారం రోజు ఒక మట్టి మూకుడిని తీసుకొని ఆ మట్టి మూకుడిలో 2 గుప్పెళ్ళ కళ్ళు ఉప్పు వెయ్యి. ఈ విధంగా వేసిన తర్వాత దాంట్లో కొంచెం నల్ల నువ్వులను వెయ్యి. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం పసుపుని, కొంచెం ఉప్పుని వెయ్యి. ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో ఎడమ చేత్తో 2 గుప్పెళ్ళు కళ్ళు ఉప్పును వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, ఒక స్పూను నల్ల నువ్వులు వేసి, ఇది రాత్రి సమయంలో శనివారం అయితే శనివారం, ఆదివారం అయితే ఆదివారం, సోమవారమా, మంగళవారమా, బుధవారమా, గురువారమా, శుక్రవారమా, ఏ వారమైనా కానీ నువ్వు ఈ పని చేసుకోవచ్చు తల్లి. నీ ఇంట్లో ఏదో ఒక మూల ఇది పెట్టు, రాత్రంతా కూడా అలాగే వదిలిపెట్టు. ఇది నువ్వు సంధ్యా సమయంలో చేసుకోవాలి.
రాత్రంతా కూడా అలా వదిలిపెట్టిన తర్వాత ఉదయాన్నే లేచి ఆ మట్టి మూకుడిని తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక పచ్చని చెట్టు కింద పెట్టి నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపో. ఇలా చేయడం వల్ల ఒక రాత్రంతా ఆ మట్టి మూకుడు ఇంట్లో ఉండడం వల్ల మట్టి మూకుడు అనేది చెడుని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీని అంతా కూడా లాగేసుకుంటుంది. దీనివల్ల నీ ఇంటికి ఉన్న చెడు నెగిటివిటీ పూర్తిగా దూరం అవుతాయి. ఇక కళ్ళు ఉప్పు నీ ఇంటి మీద పడి ఎవరెవరు ఏడుస్తున్నారు, ఇంటి పరంగా ఏ ఏ శక్తులు పట్టి పీడిస్తున్నాయి, నీ మీద ఏ చెడు యొక్క మనస్తత్వాలు, ఏ చెడు యొక్క దృష్టి దోషం పడడం వల్ల నీకు అనారోగ్య సమస్యలు ఉన్న ఆ చెడునంతా కూడా పూర్తిగా లాగేసుకోవడానికి కళ్ళు ఉప్పు చాలా చక్కగా ఉపయోగపడుతుంది తల్లి. ఇక పసుపు కుంకుమ మంగళకరమైనవి. ఇక నల్ల నువ్వులు నీకు తెలియని చెడు శక్తిని, పీడ శక్తిని, దుష్ట శక్తులను, నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులను వీటన్నింటినీ కూడా పూర్తిగా తొలగించడానికి నల్ల నువ్వులు చాలా చక్కగా ఉపయోగపడతాయి తల్లి. నువ్వు ఒక్కసారి చేసుకునేసరికే నీకు ఎటువంటి మార్పు కనిపించకపోతే రెండవసారి చేసుకునే ప్రయత్నం కూడా చెయ్యి. ఎందుకంటే ఒక్కసారి చేస్తే నీ ఇంట్లో ఉండే ఎక్కువ చీడ పీడ నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ యొక్క మట్టి పాత్ర లాక్కోలేకపోవచ్చు. ఇక రెండవసారి కూడా చేస్తే పూర్తిగా దోషం అనేది తొలగిపోతుంది. ఒక్కసారి వాడిన మట్టి పాత్రను మళ్ళీ రెండవసారి వాడే ప్రయత్నం చేయొద్దు తల్లి. ఎందుకంటే మట్టిలో చాలా చెడు ప్రభావం ఉంటుంది. అది ఇంట్లో పెట్టడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్నంతా కూడా లాక్కోవడం వల్ల అది ఆల్రెడీ చెడుతో నిండి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి వాడిన ఆ మట్టి మూకుడును రెండోసారి వాడకుండా ఉండే ప్రయత్నం చెయ్యి తల్లి. ఈ విధంగా నువ్వు వారం వారం చేసుకుంటూ ఉంటే కనుక, లేదా నెలలో ఒక్కసారైనా కానీ చేసుకుంటూ ఉంటే కనుక నీ మీద, నీ ఇంటి పరంగా ఉన్న నీ బిడ్డల మీద, నీ యొక్క ఇంటి కుటుంబ సభ్యుల మీద ఎవరైతే నరదృష్టి, నరకన్ను, నరపీడ, కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, దృష్టి దోషాలు, మనిషి దిష్టి, నరఘోష ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి తల్లి. నువ్వు చేసే పనులలో అనుకూలత లభిస్తుంది. నీకు వ్యతిరేకత అనేది పూర్తిగా దూరం అవుతుంది. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి చెప్పాలి అనుకున్నారండి. ఎందుకంటే ఒక తండ్రి స్థానంలో తన బిడ్డల యొక్క బాగోగులు చూసుకునే బాధ్యత బాబాగారి మీద ఎప్పుడైనా కూడా ఉంటుంది. ఇది మనకు చెప్పారు అంటే కనుక దాని అర్థం ఖచ్చితంగా అది తీసివేసుకోవాలి, ఆ నెగిటివిటీ అనేది పూర్తిగా వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి మంచి జరగటం మొదలవుతుంది. మనకు మంచి జరగాలి, మనలో పాజిటివిటీ పెరగాలి అంటే ముందు మనలో ఉండే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేసుకుంటేనే అది సాధ్యపడుతుంది అని చెప్పి బాబాగారి ఉద్దేశం. ఎప్పుడైతే దైవశక్తి ఉంటుందో అక్కడ దుష్టశక్తి కూడా ఉంటుందండి. ఆ దుష్టశక్తే నెగిటివ్ ఎనర్జీ. ఆ నెగిటివిటీని అనేది పూర్తిగా తీసివేసుకున్నప్పుడే మనిషి ఆనందంగా జీవించగలుగుతాడు అని చెప్పి బాబాగారి ఉద్దేశం అన్నమాట.
మరి బాబాగారి యొక్క ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.